ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్‌లో కులమతాల మధ్య చిచ్చు రేపుతున్న మాజీ మంత్రి అంబటి రాంబాబు, మాజీ ఎమ్మెల్యే, కాపు కార్పొరేషన్ మాజీ చైర్మన్ జక్కంపూడి రాజా, వైసీపీ నేతలకు బుద్ధి లేదని జనసేన రాజమండ్రి సిటీ ఇన్‌ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ విమర్శించారు. స్థానిక జనసేన నగర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కందుకూరులో వేర్వేరు కులాలకు చెందిన ఇద్దరు వ్యక్తుల మధ్య ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వివాదం, హత్యపై అంబటి రాంబాబు, జక్కంపూడి రాజా కులాల మధ్య వైరం సృష్టిస్తున్నారని అన్నారు. వైసీపీ నాయకులకు బుద్ధి లేదని, శవాలతో రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. గత ఎన్నికలలో ప్రజలు 11 సీట్లకే పరిమితం చేసినప్పటికీ వైసీపీ పార్టీ ఇంకా గుణపాఠం నేర్చుకోలేదన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాత్ర "స్పైడర్" సినిమాలోని సైకో విలన్ సూర్యలా ఉందని అనుశ్రీ విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏపీ టూరిజం బోర్డు డైరెక్టర్ గంటా స్వరూపారాణి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చైర్మన్ వైవిడి ప్రసాద్, విన్నా వాసు, గున్నం శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
మీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే కదా. ఆ రోజు మీరు ఏ విధంగా ప్రవర్తించారో మర్చిపోయారా? ఆ రోజు మీ కులం గుర్తులేదా? జగన్మోహన్ రెడ్డి మీకు గుర్తుంది? ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా విమర్శించిన వాళ్ళ పరిస్థితి మీరు ఇప్పుడు చేస్తాను గమనిస్తూనే ఉన్నారు. ఇంట్లో మూలన కూర్చుని బాధపడుతూ అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని జోలికి వెళ్ళడం వల్ల మాకు ఈ పరిస్థితి వచ్చింది, గగ్గోలు పెడితే ఇంట్లో కూర్చుంటున్నారు. మళ్ళీ మీకేమైంది? మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీరు ఏం సహాయం చేస్తున్నారు? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఏం చేస్తున్నారో తెలియజేయండి. అంతేగాని మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, ఓడిపోయిన వెంటనే ఇదే రెడ్డి గవర్నమెంట్ మీరు తిట్టడం, గగ్గోలు పెట్టడం, అవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మళ్ళీ ఆ తప్పు ఆ పొరపాట్లు చేసుకోకండి. మీ ఇంకో అతను ఉన్నాడు, మనకి రాజకీయంలో బఫూన్ ఎవరైనా ఉన్నారంటే మనకు గుర్తు వచ్చింది అంబటి రాంబాబు. మంత్రిగా అన్ఫిట్, ఎమ్మెల్యేగా అన్ఫిట్, కాకపోతే శవ రాజకీయాల్లో మాత్రం ఫిట్ ఈ అంబటి రాంబాబు, సరదాల రాంబాబు. ఏంటంటే ఆయన సత్తెనపల్లి నియోజకవర్గంలో చిన్న పిల్లోడు చచ్చిపోతే ఆ శవంపై ఆయన ఎన్ని లక్షలు సంపాదించాడో అందరికీ తెలిసిన విషయం. దాంట్లో మాత్రం ఫిట్ ఈయన. అతను కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే. ఆ పగటేస్ గారు వీళ్ళందరికీ దేవుడు మరొకసారి దేవుని ప్రార్థన వీళ్ళకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించమని. మొన్న కూతురికి కూడా పెళ్లి చేసాడు అమెరికాలో. ఇంకా పెద్ద మనిషి అయినా ఉంటాడు అనుకుంటే అది లేదు, మళ్ళీ మా మొదలు వచ్చేసాడు, మళ్ళీ మొదలెట్టేసాడు పగటాస్ గారు. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం. ఒకటి, వైసీపీ నాయకులు కూడా ప్రజలు వీళ్ళ గురించి ఈ వైసీపీ నాయకులు నిజస్వరూపాలు కూడా తెలుసుకోవాలి. ఈ నాయకులు బంధుత్వాలు, వ్యాపారాలు మాత్రం ఇతర కులాలతో కలుపుకోవచ్చు. అలా చేయడం ఎవరు తప్పు పట్టరు. కానీ అదే నాయకులు మాత్రం కులాల వారిగా విడిపోవాలని, కులాల పేరుతో కొట్టుకోవాలని చూస్తుంటారు.